శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి, తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. ఈ kalasam అంటే ఏంటి, అసలు ఈ పూజలో kalasam ఎందుకు వాడతారు, ఏది పెడితే మంచిది kalasam? దీన్ని ఎలా ఉంటే మట్టి kalasam, రాగి kalasam, ఇత్తడి kalasam, వెండి kalasam లేదా బంగారు kalasam. ఈ kalasam పెట్టేటప్పుడు దాంట్లో చక్కగా కడిగి అన్ని రకాలైనటువంటి పుణ్య జనుల జలాలన్నీ కూడా అందులో నింపి మామిడి ఆకు, కొబ్బరికాయ, గంధం, కుంకుమ అవన్నీ పెట్టి చేసుకోవడం. దానిపైన ఆ కలసానికి తలు తెలుపు, పసుపు, ఎరుపు లాంటి రంగులతో దారం చుట్టడం. ఈ దారం చుట్టడం అంటే ఎట్లా మొక్కుబడిగా కాదు, ఆ కింద వచ్చేసి ఆ కోణం రావాలి, షట్కోణం కానీ అష్టదళం కానీ కట్టేటప్పుడు చూస్తుంది, అది పద్ధతి. దీని ట్రైనింగ్ ఆ యొక్క విద్య నేర్చుకునేటప్పుడు గురువులందరూ నేర్పిస్తుంటారు. అటువంటి పాత్ర kalasam అంటారనమాట దీన్ని. ఆ పాత్ర నీటితో కానీ బియ్యంతో కానీ నింపుతారు. పూర్ణ కుంభంగా చెప్తారు దాన్ని. దివ్యమైన ప్రాణశక్తితో నింపబడిన జడ శరీరానికి ప్రతీక ఈ యొక్క kalasam అని చెప్పడం జరుగుతుంది. సంప్రదాయబద్ధమైన గృహప్రవేశం, వివాహం, నిత్య పూజ మొదలైన అన్ని ప్రత్యేక సందర్భాల్లో తగిన వైదిక క్రియతో కలశాన్ని ఏర్పాటు చేసి ముక్కోటి దేవతల్ని ఆ కలశంలోనే ఆవాహనం చేస్తూ పుణ్యావచనం కూడా దాంట్లోనే చేసి ఆ ఇల్లంతా కూడా శుద్ధి చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. స్వాగత చిహ్నంగా కూడా kalasam, ఎవరన్నా సద్గురువులు, గురువులు, జగద్గురువులు అంతా వస్తే వారికి స్వాగత చిహ్నంగా పూర్ణ కుంభంతో చూస్తారు. మహాత్ములు సంప్రదాయ పద్ధతిలో ఆహ్వానించినప్పుడు ఇలా చేయడం చాలా మంచిది. మనం కలశాన్ని ఎందుకు పూజిస్తాం?
సృష్టి ఆవిర్భావం ఉంది. శ్రీ మహావిష్ణు పాల సముద్రంలో తన శేషయనపై పౌళింపు ఉన్నారు. అతని నాభి నుండి వెలువడిన పద్మంలో నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించి ఈ ప్రపంచాన్ని సృష్టించారు. ఇది అందరికీ తెలిసిన ఒక విషయమే. కలశంలో నీరు సర్వసృష్టి ఆవిర్భావ ప్రతి ప్రథమ జాతకమైనటువంటి నీతికి ప్రతీపంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఇది అన్నింటినీ జీవదాత, లెక్కలేనన్ని నామరూపాలకి, జడ పదార్థాలకి మరియు చరించే ప్రాణుల యొక్క అంతర్గత సృష్టికర్త. ఈ ప్రపంచంలో ఉన్నదంతా సృష్టికి ముందుగా ఉన్న శక్తి నుంచి వచ్చింది కాబట్టి శుభప్రమైనది. ఆకలు కొబ్బరికాయ సృష్టికి ప్రతీక. చుట్టబడిన దారం సృష్టిలో అన్నింటిని బంధించే ప్రేమ అని చుట్టబడుతుంది. అందువల్ల కలశం శుభసూచకంగా పరిగణించి పూజింపబడుతుంది. అన్ని పుణ్య నదులు, నీరు, అన్ని వేదాల జ్ఞానం మరియు దేవతలందరి ఆశీస్సులు కలశంలోకి ఆహ్వానించి తర్వాత అందులో నీరు భగవంతుడికి అభిషేకం చేయొచ్చు, లేదా సంకల్పించిన యజమానికి అవభృతం చేయొచ్చు, లేదా ఇల్లంతా కూడాను ప్రోక్షణం చేయొచ్చు. అన్ని వేద ప్రక్రియలో వినియోగించబడుతుంది ఇదే కార్యక్రమాన్ని. దేవాలయ కుంభాభిషేకాలు కూడా ఈ కలశాన్ని పూజ చేసి ఆ యొక్క దేవతని అందులో ఆవాహనం చేసి కుంభాభిషేకం చేస్తుంటారు. కలశ అభిషేకాలతో విశేష పద్ధతులు నిర్వహించి ఆ దేవాలయం సంపూర్ణ దేవాలయంగా చేయబడుతుంది. కాబట్టి కలశం అమృతతత్వం కలిగి ఉంటుంది, పూర్ణతత్వం సంతరించుకొని ఉంటుంది. జ్ఞానులు ప్రేమల ఆనందంతో తొణికిసలాడే పవిత్రతకు ప్రతీక కలశం, గొప్పదనానికి గుర్తింపు కలశం. గౌరవనీయులు బ్రాహ్మణులందరూ కూడా ఎక్కువ శాతం ప్రథమంగా గణపతి పూజ కలశారాధన చేసిన తర్వాత ఏదైనా కూడా చేస్తూ ఉంటారనేది దీన్ని. అందుకే కలశం పూర్ణ కుంభంగా మన ఇంట్లో ఎప్పుడు ఉంటుంది. ఎప్పుడైనా పూర్ణ కుంభంగా ఉన్నారు, నిండుగా ఉన్నారండి అని చెప్తారు చూసారా, అదే కలశం. విజయోస్తు.